ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ధర్మధ్వజం బృందం తరపున వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ప్రస్తుతం హిందూ సమాజం ఎదుర్కొంటున్న స్థితిగతుల్ని విశ్లేషించుకునేందుకోసము, అదేవిధంగా ఆత్మ సాధనా కోణంలోనూ స్పృశిస్తూ చేస్తున్న వీడియోల మాలిక ఇది. ఇందులో నేను ఇప్పుడు మీతో అరవయవ శ్లోకాన్ని పంచుకుంటానండి, కొనసాగిస్తున్నాను. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధ కొనసాగిస్తూ చెప్తున్నాడు, ఓ అర్జున, ఇంద్రియములు ప్రమథనశీలములు. మనుష్యుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకును అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతముగా లాగుకొని పోవుచునే ఉండును. నీ అభ్యాసం చేసి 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 practice and practice and practice by doing like this, అప్పుడు మాత్రమే నీ నుండి ఆసక్తి తొలగిపోతుంది. లేకపోతే నేను సిగరెట్లు మానేస్తున్నాను గంభీరంగా ప్రకటిస్తాడు, ఓ ఆరు నెలలు ఉంటాడు, ఏడు నెలలు ఉంటాడు, ఎనిమిది నెలలు ఉంటాడు. పక్కవాడు పీలుస్తుంటే కాసేపటికి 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 ఆ దృఢ నిశ్చయం పలచబడిపోతూ ఉంటుంది. ఏదో ఒకరోజు అబ్బా ప్రకటించి నేను ఎనిమిది నెలలు సిగరెట్ ముట్టుకోలేదండి, తొమ్మిదో నెలలో ముట్టుకున్నానండి, అది ఎవరు ఒప్పుకోడండి. అలా ఉంటుంది. ఆసక్తి తొలగితేనే ఆసక్తి తొలగితేనే మళ్ళీ నువ్వు తిరిగి దాని వైపుకు వెళ్ళవు. అలా తొలగాలి అనంటే నీ యొక్క వైరాగ్యపు అభ్యాసం ఏదైతే వదిలేసావో, ఏ ఇంద్రియార్థాల వైపు వాటి పరిమితిని దాటి అనుమతించవో అటువంటి అభ్యాసం గట్టిపడే వరకు. ఎందుకంటే ఇంద్రియాలు చాలా బలమైనవి, మనస్సు కంటే కూడాను మనస్సుని ప్రలోభపరిచేటటువంటి. నీ బుద్ధి నిశ్చయమై దృఢం, చిత్తము దృఢమైతే తప్ప మనస్సు ఇంద్రియాల వైపుకి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎందుకంటే మనస్సు అనేటటువంటి ఆరో ఇంద్రియము, బయట ఉన్నటువంటి ఐదు ఇంద్రియాలు బాహ్యముఖంగా డిజైన్ చేయబడి ఉన్నాయి. వాటి డైరెక్షన్ it is outwards. కాబట్టి అవి ఎప్పుడు బయట జగత్తుని కాంక్షించి వెళ్తూ ఉంటాయి. దాన్ని లోపలికి మనం బాహ్యం నుండి తిరోగమింపచేసి అంతర్ముఖంలోకి ప్రవేశపెట్టగలగాలి. అది అభ్యాసం. కాబట్టి ఆసక్తి తొలగిపోయే వరకు నీకు బేసికల్గా దాని మీద ఇంట్రెస్ట్ పోతే, ఎదుటిగా సిగరెట్లు పనామాలో ట్రిపుల్ ఫైవ్లో ఇంకేవో ఎక్స్వైజెడ్ కంపెనీలో ఏవి ఉన్నా కూడా నీకు అసలు ఆ ధూమపానం మీద ఆసక్తి పోయినప్పుడు బ్రాండ్ మీద నీ దృష్టి నిలబడదు, అది నిన్ను ఆకర్షించదు. అలా కానట్లయితే ఇంద్రియాలు ఎప్పుడు పరిస్థితులు మనిషి కంటే బలమైనవి. మహామహులే తట్టుకోలేకపోయారు. ఉదాహరణకి సినిమాలు చూసి విశ్వామిత్రుడు అనగానే మేనక అనేస్తుంటారే, అఫ్ కోర్స్ అది సత్యం.
విశ్వామిత్రుడు వశిష్ఠునితో ఒక పోటీని భావించుకుని అతడు బ్రహ్మర్షి అయితే నేను కూడా బ్రహ్మర్షి అవుతాను అంటూ తపస్సులు చేసి ఒక్కోసారికి రాజర్షి అని ఇలా పిలిపించుకుంటాడే తప్ప, మహర్షి రాజర్షి ఇలా పిలిపించుకుంటాడే తప్ప మహర్షి అని పిలిపించుకోలేడు. మూడు సార్లు విఫలం అవుతాడు. ఒకసారి గుహ్యేంద్రియాన్ని నిగ్రహించలేక మేనక యొక్క ఆటపాటలకు ఆకర్షింపబడి స్త్రీ సాంగత్యాన్ని కోరి ఒకసారి తపస్సుని భంగపరుచుకుంటాడు. మరొకసారి ఆయనైనా ఆత్మజ్ఞానం పొంది ఉన్నది నేను కానా అన్న ఆలోచనలతో తపస్సు చేస్తూ ఉంటాడు. ఇక్ష్వాకు వంశీయుడైనటువంటి త్రిశంకు బొందితో కైలాసం వెళ్ళాలి నేను, నన్ను ఎవరు తీసుకెళ్ళలేమన్నారు, అది సాధ్యం కాదన్నారు అని చెప్తే వశిష్ఠుడు కూడా సాధ్యం కాదనేది అన్నాడా, అయితే నేను చేస్తాను నీకు అని తన తపశ్శక్తిని ఖర్చు పెట్టి ఆ త్రిశంకుని పైకి పంపిస్తే శరీరంతో మేము మర్త్యలోకపు శరీరంతో స్వర్గలోక ప్రవేశం నిషిద్ధం. స్వర్గలోకపు శరీరాన్ని నీవు ధరించు అంటే కుదరదు, నేను ఇదే శరీరంతోనే వస్తానంటే ఒక్క తోపు దోస్తే తల్ల కిందులుగా కిందికి పడతాడు. అతడి కోసం మరో లోకాన్ని సృష్టిస్తూ, అందుకే త్రిశంకు స్వర్గం అంటారు మన వాళ్ళు. అది భూమికి ఉన్నటువంటి త్రీ డైమెన్షన్లో డిఫరెంట్ డైరెక్షన్లో ఉంటుందన్నమాట. కాబట్టి అప్పుడు ఒకసారి తపస్సు భంగం చేసుకుంటాడు, తను చేసిన తపస్సునంతా ధారపోసుకుంటాడు. మరొకసారి వెళ్ళి ఆత్మజ్ఞానాన్ని పొందితే నేను బ్రహ్మర్షి అనిపించుకుంటానని ఆయన దగ్గరికి, ఆదిశేషువు దగ్గరికి వెళ్ళి నాకు ఆత్మజ్ఞానం బోధించు, నా తల మీద భూమి తిరుగుతుంది వేగంతో, దాన్ని నేను బ్యాలెన్స్ చేస్తున్నాను, నేను ఎలా చెప్పగలను నీకు అని అంటే, నువ్వు దాన్ని తీసి కింద పెట్టు, నా తపశ్శక్తితో అది కింద పడకుండా నేను చూస్తాను, అప్పుడు నువ్వు నా రిలాక్స్ అయిపోయి నాకు బోధ చెయ్యి అంటే ఆయన అనుకుంటాడు మనసు లోపల ఆదిశేషు, ఇతడికి ఆ యోగ్యత లేదు, ముందే ఆతృత పడుతున్నాడు, కానీ తనని తాను తెలుసుకొని అని దించి కింద పెడితే ఆ భూగోళం ఒక్కసారిగా గింగరాలు తిరుగుతూ, అంటే ఇప్పుడు మన సైన్స్ ఏదైతే చెప్తుందో రెవల్యూషన్ అండ్ భ్రమణము పరిభ్రమణము రెండూ చేస్తూ కిందికి పడిపోతూ ఉంటుంది. నా తపశ్శక్తి అరగంట ధార వస్తున్నాను, ఆగు భూగ్రహమా అంటే ఎక్కడ ఆగుతుంది, వెళ్ళిపోతూ ఉంది. ఒక రోజు ధారపోస్తున్నాను, ఒక రోజు సంవత్సరం ధారపోస్తున్నాను, చివరిగా మొత్తం నా తపశ్శక్తి ధారపోస్తున్నాను, ఓ భూగోళమా ఆగు అంటే ఆగుతుంది, తిరిగి పైకి రాదు. ఒక్క చిరునవ్వు నవ్వి ఆదిశేషు మళ్ళీ ఇలా అందుకొని నెత్తి మీద పెట్టుకుని, నీ తపస్సు అంతా ఖర్చు అయిపోయింది, మళ్ళీ వెళ్ళి తపస్సు చేయి, అప్పుడు యోగ్యత పొందుతావు, అప్పుడు ఆత్మజ్ఞానం పొందుతావు అంటే మళ్ళీ వెళ్ళి తపస్సు కూర్చొని ఈసారి ఏ ఇంద్రియము ఆయన్ని డిస్టర్బ్ చేయదు, అంతరాయపరచదు. అప్పుడు ఆయన తపస్సులో అలా ఏకాగ్రమయ్యి తపస్వరూపుడయ్యి తపోనా తపము అనేటటువంటి ఆనంద స్వరూపుడై ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు వశిష్ఠుడు కూడా వచ్చి ఓ బ్రహ్మర్షి తపస్సు నుండి లే అంటే అప్పుడు ఆయన తపస్సు సిద్ధి పొందుతుంది. కాబట్టి ఏదైనా సరే, ఇప్పుడు కుంభకర్ణుడు భయంకరంగా నిద్రపోతున్నాడు, ఆయన నిద్ర లేపాలి అంటే శూలాలతో పొడిచారు, ఆ స్పర్శేంద్రియం ఆయన్ని కదపలేదు.
కన్నెటు మూసుకొని ఉన్నాడు, నిద్రపోతున్నాడు కనుక. ఓ భేరీలు మోగిస్తారు, ఢంకాలు మోగిస్తారు, శ్రోత్రేంద్రియం స్పర్ స్పందించదు. చివరికి బాగా ఆహార పదార్థాలు తెచ్చి పెడతారు. ఆ వాసనకి గ్రాణేంద్రియము బాహ్య జగత్తులోకి వచ్చి అది రసనేంద్రియానికి ప్రేరణ కలిగించి అప్పుడు ఆయన నిద్ర నుండి బయటకు వస్తాడు. ఇది ఇంద్రియాల యొక్క ఆకర్షణ శక్తి, the pulling power of organs. It's very very heavier and quite attractive. అందుకనే పెద్దలు ఏమంటారంటే జిహ్వేంద్రియాన్ని గుహ్యేంద్రియాన్ని అంటే నాలుకతో తినాలి అని పద అంటే ఇంద్రియాలన్నింటిలో రసనేంద్రియం పట్ల అందరికీ ఎక్కువ భ్రాంతి ఉంటుంది, రుచికి ఎక్కువ లోబడతారు. కాబట్టి దాన్ని కామ వాంఛ, కాబట్టి గుహ్యేంద్రియాన్ని జిహ్వేంద్రియాన్ని నిగ్రహించడం కష్టం అంటారు. వాటి పట్ల ఆ ఇంద్రియ విషయాల పట్ల ఆసక్తి నశిస్తేనే మనం ఆ ఇంద్రియాలని జయించగలం. అలా జయించిన వాడు మాత్రమే సుఖంగా స్థితప్రజ్ఞుడిగా ఉంటాడు. లేకపోతే ఆ ఇంద్రియాలు ఆయా విషయాల వైపుకి మనిషి యొక్క మనస్సుని లాగుకొని పోతాయి. ఇది ప్రమాదీని, ఇది ప్రమాదభరితమైనది. ఇంద్రియాలు ప్రమాదభరితమైనవి, వాటిని నిగ్రహించే సాధన చెయ్యి. ఆ సాధన చేస్తే ఆత్మ సాధన, ఆత్మ సాక్షాత్కారం సంగతి తర్వాత. First you will succeed in your exam, you will succeed in your life goal. అప్పుడు ఆలోచించవచ్చు ఆత్మ సాధన. ఐహికమైన గమ్యం, ఇదిగో ఇంత సంపాదించాలి, ఇదిగో నా కుటుంబీకుల్ని ఇలా ఆనందింపచేయాలి, ఈ గోల్ కూడా ఈ యాంగిల్లో వెళ్తేనే నువ్వు సాధించగలవు. లేకపోతే ఒడిదుడుకుల్లో పడి వెళ్ళడమే అవుతుంది తప్పితే అందులో మనకి సుఖం లభిస్తుందేమో, ఆనందం లభించదు, జ్ఞానం అంతకంటే లభించదు. కాబట్టి ఈ అంతరాన్ని ఆంతర్యంతో అర్థం చేసుకొని కొనసాగవలసిందిగా హిందూ సమాజాన్ని, మానవ జాతిని అర్థిస్తూ ఈ వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.